సెప్టెంబర్ పదమూడు, రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది ముప్పై నాలుగు గంటలకు కుజుడు తులా రాశిలోకి ప్రవేశించనున్నాడు. మరుసటి రోజే శుక్రుడు కూడా చేరడంతో Bhrigu Mangala Yoga ఏర్పడుతుంది. ఈ యోగం నాలుగు రాశుల వారికి పండుగ వాతావరణాన్ని తీసుకురానుంది. ఒకటి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఆస్తి, వాహనాల వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. పై అధికారుల ప్రశంసలు పొందే అవకాశం ఉంది. రెండు కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సమయంలో సంపద పెరుగుతుంది. ప్రభావవంతమైన వ్యక్తుల సహకారం లభిస్తుంది. కొత్త పెట్టుబడులు మంచి ఫలితాలు ఇస్తాయి. ఆర్థిక స్థితి బలపడుతుంది. మూడు మేషరాశి. మేషరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. లక్ష్యాలను సాధించడానికి మరింత కృషి చేస్తారు. కుటుంబ సభ్యుల మద్దతు లభించి ఆనందం పొందుతారు. నాలుగు మిథున రాశి. మిథున రాశి వారికి కుజ గోచారం ఆస్తి కొనుగోలు అవకాశాన్ని ఇస్తుంది. కుటుంబ విభేదాలు తొలగిపోతాయి. వ్యాపారం వేగంగా ఎదుగుతుంది. సుఖశాంతులు, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ కుజ గోచారం మీ జీవితంలో శుభం, సంతోషం, విజయాన్ని తీసుకురావాలని మనసారా కోరుకుంటున్నాం. మరిన్ని జ్యోతిష్య విశ్లేషణలు, శుభసూచనలు తెలుసుకోవాలంటే మా ఎలివేట్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.